నమస్కారం. నిత్యము ఆచరించుటకై మంచి వాక్యాలు కొన్ని. ఆవేశంతో ఆలోచించవద్దు. మితిమీరిన కోరికలను తగ్గించుకో. అహంకారమే అధోగతికి మూలము. మతములు వేరు, మార్గములు ఒక్కటే. మతములు వేరు, మార్గములు ఒక్కటే. అజాగ్రత్తగా కొంచెమైనను కీడు అధికము. ఎక్కువగా విని తక్కువగా మాట్లాడుము. ఇచ్చిన దానము, వచ్చిన గౌరవము మర్చిపోమ్ము. మనకు సంబంధించిన విషయాలు చర్చించకూడదు. నీలోని దోషాలు చూసుకో, ఇతరుల మంచినే తెలుసుకో. సేవకునిగా ఆరితేరుము, పాలకునిగా పని దొరుకును. 1000 మనుల మాట కంటే ఒక తులము ఆచరణ మేలు. మనకు సంబంధించిన విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. సదాచారము, సత్ప్రవర్తన సమాజమునకు సదా అవసరము. ఓర్పు గలవాడే బలము కలవాడు. మతిని శుద్ధం చేయునదియే మతము. నీవు నీవుగానే ఉండటానికి ప్రయత్నించు. నీవు కానిది ఉన్నట్లుగా నటించకుండా ఉండుము. ఇతరులు ఏమనుకున్నా సరే అవసరానికి మించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉండుము. 100 కోట్లకు అధిపతివైనా ఒక్క నిమిషం ఆయుష్ కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైనా ఊపిరి పోగానే ఊరి బయట పారవేస్తారని తెలుసుకో. లక్షాధికారైనా భిక్షాధికారివైనా శ్మశానంలో ఇద్దరూ సమానమని తెలుసుకో. 100 మంది డాక్టర్లు నీ వెంట ఉన్నా నీ పరలోక ప్రయాణం ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికంతా అధిపతివైనను నీ ఆయుష్కు అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగినను మృత్యువును జయించలేవని తెలుసుకో. కాలం విలువైనది. రేపు అనుదానికి రూపులేదు. మంచి పనులు వాయిదా వేయరాదని తెలుసుకో. లక్షల కోట్లు ఉన్నాయని మురిసిపోవద్దు. ఆ లక్షలు నీ వెంట రావని, మృత్యువు నుండి తప్పించలేవని తెలుసుకో. నీవు తిన్నది మట్టి పాలు, ఇతరులకిచ్చింది నీ పాలని తెలుసుకో. నీవు దాచుకున్నది జారిపోతుంది, ఇతరులకిచ్చి సహకరించినది నీ ఖాతాలో జమ అవుతుందని తెలుసుకో. మాతా, జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి తెలియక మేము చేయు సకలము తప్పులను క్షమించి కాపాడవలెను. సత్యముకు సాక్షిమాత శ్రీ చౌడేశ్వరీ దేవి పాదారవిందములే మాకు శరణ్యము. ఓం నమో నారాయణాయ. సోహమండి. భోజనం చేయుటకు ముందు బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతః బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివశక్త భక్త్యాశ్చ త్వజిత భువనత్రయం. ఓం నమో నారాయణ.